భైంసా ప్రయాణ ప్రాంగణంలో ఊడిన స్లాబ్ పెచ్చులు, తప్పిన పెను ప్రమాదం, ముగ్గురికి స్వల్ప గాయాలు. వివరాలు ఇలా ఉన్నాయి. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ప్రయాణ ప్రాంగణంలో గురువారం స్లాబ్ పెచ్చులు ఊడడంతో పెను ప్రమాదం తప్పింది. బస్సుల కోసం వెయిట్ చేస్తున్న ప్రయాణికులకు పైపెచ్చులు ఊడిపడడంతో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. ఇందులో ఓ చిన్నారి సైతం ఉండడం విశేషం. గాయాల పాలైన ముగ్గురిని స్థానిక ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు.
ఇప్పుడు వచ్చిన పేషెంటా? ఇప్పుడు మీరు
ఈరోజు బస్టాండ్లో మన ప్లాట్ఫామ్ నెంబర్ 10 దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. పైన ఉన్నటువంటి మన స్లాబ్ సీలింగ్ నుంచి చిన్న చిన్న పీసెస్ అన్నీ కింద పడడం జరిగింది. లక్కీగా ఏంటంటే నిర్మల్ బస్ రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు మేజర్ డ్యామేజ్ ఎవరికి జరగలేదు. ఒక లేడీ ప్రయాణికురాలికి ఏంటంటే తలపైన చిన్న అది పడింది. ఇమీడియట్గా 108 వచ్చి ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఆమె కండిషన్ కూడా ఇప్పుడు తెలుసుకొని మళ్ళీ అప్డేట్ ఇస్తాము. ఇటువంటివి జరగకుండా, పునరావృతం కాకుండా నివారణ చర్యలు ఎప్పటికప్పుడు తీసుకొని ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో మెరుగైన సౌకర్యాలను కంపల్సరీగా కల్పిస్తాం.